అయితే నిన్న యాక్చువల్గా మేము బయటికి వెళ్దామని చెప్పి ఈవినింగ్ 5 o'clock అప్పుడు బయటికి వెళ్దామని వస్తున్నాము. వచ్చి డోర్ లాక్ చేసాము. మేము థర్డ్ ఫ్లోర్లో ఉంటాము. యాక్చువల్గా థర్డ్ ఫ్లోర్లో లిఫ్ట్ నొక్కాము. లిఫ్ట్ నొక్కినప్పుడు లిఫ్ట్ పైకి వచ్చింది. లిఫ్ట్ పని చేయట్లేదని మాకు తెలీదు. లిఫ్ట్ ఎక్కాము, లిఫ్ట్ డోర్ ఓపెన్ అయింది కూడా. మేమందరం, నేను, మా పెద్దమ్మ, మా మమ్మీ, మా పాప, మా తమ్ముడు, ఐదుగురం కలిసి లిఫ్ట్ ఎక్కాము. లిఫ్ట్ డోర్ క్లోజ్ కూడా చేయలేదు, థర్డ్ ఫ్లోర్ నుంచి కిందకు పడిపోయింది. ఇంకా మేము ఐదుగురము లిఫ్ట్లోనే ఉన్నాము. మా పెద్దమ్మ వాళ్ళందరూ ప్రేయర్ చేస్తూ ఉన్నారు, దేవుడు దేవుడు ఏసయ్య ఏసయ్య మమ్మల్ని కాపాడు అన్నట్లు ప్రేయర్ చేస్తూ ఉన్నారు. ఇంకా దేవుడి దయ వల్ల మాకైతే ఏ ప్రమాదం అయితే జరగలేదు. గ్రౌండ్ ఫ్లోర్లో పడిపోయాం కానీ లిఫ్ట్ డోర్ అయితే ఓపెన్ అవ్వలేదు. ఇంకా వెంటనే బయట వాళ్ళందరూ వచ్చి లిఫ్ట్ డోర్ ఓపెన్ చేసి మమ్మల్ని బయటికి తీసుకొచ్చారు. అందుకని ఈరోజు సాక్ష్యం అయితే చెప్తామని నేను అనుకున్నాను. దేవుడు మమ్మల్ని చాలా పెద్ద ప్రమాదం నుంచి కాపాడాడు. ఇలా చాలా వాటి నుంచి కాపాడాడు, కానీ ఇదైతే మేము ఎక్స్పెక్ట్ చేయనిది. లిఫ్ట్లో నుంచి పడితే ఇంకా అందరూ ఏం లేదన్నారు. ఇంకా మేము దేవుడి దయ వల్లే మేము బయటపడ్డాము. అందుకని ఈరోజు ఈ చిన్ని సాక్ష్యం దేవుడు దీవించాలని సాక్ష్యం చెప్దామని అనుకున్నాను.